టీడీపీ నేత డోలా బాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమ దివ్యాంగ సీనియర్ సిటిజన్స్ సంక్షేమం సచివాలయం విలేజ్ వాలంటీర్ల శాఖ మంత్రిగా బుధవారం సచివాలయంలోని మూడవ బ్లాక్లో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు తనపై ఉంచిన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహిస్తానని తన శాఖ ద్వారా పేదలకి మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉందని అన్నారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది కాలంలో కొన్ని గురుకుల పాఠశాలల్లో అదనపు సీట్లు ఇచ్చామని గత ప్రభుత్వంలో సీఎం జగన్ ఆ సీట్లని రద్దు చేశారని ఆరోపించారు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదహారు వందలు ఉన్నాయని సింగరాయకొండలో బైపీసీలో నలభై ఎంపీసీలో నలభై సీట్లు రద్దు చేశారని వాటిని తిరిగి పునరుద్ధరిస్తూ తొలి సంతకం చేశానని మంత్రి డోలా బాల వీరాంజనే స్వామి అన్నారు పర్చూరు నియోజకవర్గం నాగులపాలెం గురుకుల పాఠశాలలో పైలట్ ప్రాజెక్టు కింద పదిహేను లక్షల రూపాయలతో సోలార్ ప్రాజెక్టుని హాట్ వాటర్ కోసం మంజూరు చేస్తామని అక్కడి పాఠశాలలకి అందించే పళ్ళు కూరగాయలు గుడ్లు నిల్వకి కోల్డ్ స్టోరేజ్ రూమ్ని తొమ్మిది లక్షలతో పైలట్ ప్రాజెక్టు కింద ఇస్తున్నామన్నారు సచివాలయం మూడో బ్లాక్ లో సంక్షేమ శాఖ మరియు గ్రామ వార్డు సచివాలయ శాఖ మధ్య బాధ్యతలు తీసుకొచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆమె మీద టువంటి బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహించి ఏదైతే నా శాఖలో చాలామందికి ప్రభుత్వం నుంచి అవసరాలు ఉన్నాయి వీళ్ళన్నిటి కూడా సేవ చేసే విధంగా ప్రభుత్వం యొక్క స్టాండర్డ్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా అన్నీ అందించే విధంగా చర్యలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు మొదటిగా మూడు సంతకాల్లో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అదేవిధంగా డిజేబుల్ డిపార్ట్మెంట్ ఒకటి ఈరోజు నేను సిగ్నేచర్ చేయడం జరిగింది ఒక ముఖ్య విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని గురుకుల పాఠశాలల్లో అదనంగా సీట్లు ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గురుకుల పాఠశాలలో సీట్లు రద్దు చేశారు ఇది రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదహారు వందల వరకు ఉన్నాయి మన అధికారుల దగ్గర కూడా ఇంకా స్టాటస్ కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది మా నియోజకవర్గంలోని సింగరాయకొండ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో రెండు వేల ఇరవైలో బైపీసీలో నలభై ఎంపీసీల నలభై ఎనభై సీట్లు రద్దు చేశారు తిరిగి ఆ సీట్లను పునరుద్ధరిస్తూ ఈరోజు సంతకం పెట్టడం జరిగింది అదేవిధంగా ప్రకాశ చంద్ర బాపట్ల జిల్లా పర్చు నియోజకవర్గంలోని నాగులపాలెం గురుకుల పాఠశాలలో పైలట్ ప్రాజెక్టు కింద విద్యార్థినులకి సోలార్ ప్రాజెక్ట్ ద్వారా వేడి నీళ్లు హాట్ వాటర్ అందించే విధంగా పైలట్ ప్రాజెక్ట్ని చేపడుతూ పదిహేను లక్షల రూపాయలతోటి ప్రాజెక్ట్ని మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా నాగులపాలెంలోనే తొమ్మిది లక్షల రూపాయలతోటి పాఠశాలకు సరఫరా చేసే కూరగాయలు పండ్లు గుడ్లు మరియు ఇతర సామాగ్రిని భద్రపరచుకోవటం కోసం ప్రత్యేకంగా కోల్డ్ స్టోరేజ్ రూమ్ ఒకటి డిజైడ్ చేయడం ఇది కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద తొమ్మిది లక్షల రూపాయలతోటి ఆ పరుచూరు నియోజకంలో నాగులపాలెంలో మంజూరు చేయడం జరిగింది తర్వాత డిజేబుల్డ్ శాఖలు తర్వాత గత ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకం కింద ఏజెన్సీ అనేటువంటి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళందరూ కూడాను మైనార్టీ కలిపి ఇరవై ఇరవై ఐదు పాయింట్ రెండు వేల ఐదు వందల ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలని ఎస్సీ విద్యార్థులకి నూట ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది రెండు కోట్ల రూపాయలని గత ప్రభుత్వంలో బకాయిలు పెట్టడం జరిగింది వీటన్నిటిని కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం దళితులకి ఎస్సీలకి బీసీలకి అన్నీ చేసాం నవరాత్రాలు అన్నారు ఈరోజు వాస్తవాలు చూస్తుంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ట్యూషన్ ఫీజులు రెండు వేల ఐదు వందల ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలు ఉన్నాయి సర్టిఫికేట్లు తీసుకోలేని పరిస్థితి పాస్ అయినా కానీ ఈ రోజుకి ఇవ్వలేని పరిస్థితిని బకాయిలు చేయలేను ఆ పిల్లలు చాలా ఇబ్బందులు ఉన్నారు ఇది మీకు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా వసతి నిర్వహణ రుసుము కింద ఎంటీఎఫ్ కింద మొత్తం ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి బకాయిలు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయి అంతేకాకుండా ఎస్సీ విద్యార్థులకు వచ్చేసి ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఒకటి కోట్ల రూపాయలు తొంభై కోట్ల రూపాయలని బకాయిలుగా ఉన్నాయి హాస్టల్స్ ఫీజులో ఇరవై పాయింట్ ఏడు ఒక కోట్ల రూపాయలు పెండింగ్ కూడా జరిగినాయి బడ్జెట్ విడుదల కోసం ఆర్థిక శాఖలో అరవై రెండు పాయింట్ మూడు కోట్లకి పెండింగ్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భం మీరు తెలియజేసుకుంటూ గతంలో పేర్లు మార్చి ఈరోజు మళ్ళీ తిరిగి ఎన్టీఆర్ విద్యా నిధి పథకం కింద నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి అదేవిధంగా అంబేద్కర్ విదేశీ విద్యా పథకం కింద ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి బకాయిలు బకాయిలున్నాయనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం ముందు ప్రభుత్వంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకానికి ఇస్తే గత ప్రభుత్వం ఈ పథకాన్ని రద్దు చేయడం జరిగింది ఆ పథకానికి కూడాను అరవై పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో బకాయిలు పెట్టిందన్న విషయాన్ని కూడా మీరు తెలియజేస్తున్నాం ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ అంటే వాళ్ళ యొక్క అట్రాసిడ్ చట్టం ద్వారా వాళ్ళకి రావాల్సినటువంటి బడ్జెట్ బెనిఫిట్ తీసుకోవడం ఆర్థిక శాఖ నుంచి ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలని బకాయిలు ఉన్నాయి బకాయిలు ఉన్నాయి అన్ని పథకాల మీద కలిపి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి బకాయిలు మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయలని బకాయిలు లబ్ధిదారులకి గత ప్రభుత్వం చేసిపోయింది ఇవన్నీ కూడా చేయవలసిన ఉన్నాయి గురుకుల పాఠశాలకు సంబంధించి జీత భత్యాలు కావచ్చు పిల్లలకి ఇచ్చినటువంటి కాస్మెటిక్ ఛార్జెస్ తర్వాత నిర్వహణ ఛార్జీలు ఆర్జిత సెలవులు పారిశుధ్య కార్మికుల బిల్లులు ఇవన్నీ సంబంధించి రెండు వందల నలభై మూడు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు ఇవ్వడం జరిగింది ఈ విధంగా ఈ విధంగా చూసినట్లయితే టోటల్గా గత ప్రభుత్వం గత ప్రభుత్వం పేదల్ని మోసగిచ్చి మభ్య పెట్టి మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయలని బకాయిలుగా పెట్టి